ఉత్తరాంధ్ర మినహా అలాగే ఏపీలో ఉన్నటువంటి ఏ తూర్పు కాపులందరినీ కూడా ఓబీసీలో చేర్చాలంటూ కూడా ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి అయితే ఈరోజు ఆ జిల్లా కలెక్టర్ అయితే ఫిర్యాదు చేశారు. అలాగే మొత్తం అన్ని జిల్లాలలో ఉన్నటువంటి తూర్పు కాపుల్ని ఓబీసీలో చేర్చకుండా ప్రభుత్వాలు కావచ్చు, అలాగే రాజకీయ నాయకులు కూడా ఎన్నిసార్లు చెప్పినా దీనిపై నిర్లక్ష్యంగా గురించి ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేదంటూ కూడా వీళ్ళంతా గత కొన్నాళ్ళ నుంచి కూడా పోరాటం చేస్తున్నారని కూడా ఈరోజు జిల్లా కలెక్టర్కి అయితే మెమోరాండం ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అధ్యక్షులు ఉన్నారు. అలాగే చిరంజీవి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి మీరు ఆ తూర్పు కాపులు అందరూ కూడా ఓబీసీలో చేర్చాలని ఎన్నాళ్ళ నుంచి మీరు పోరాటం చేస్తున్నారు? ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్న వారిని మీరు తూర్పు కాపుల్లో ఓబీసీలో చేర్చడం జరిగింది?
సార్, ఉత్తరాంధ్రలో మొదటగా రెండు జిల్లాలని తూర్పు కాపుల్లో ఓబీసీ రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియగా మాకు ఫస్ట్ రిజర్వేషన్ ఇచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అండి. నాటి నుంచి నేటి వరకు కూడా ఉత్తరాంధ్ర మినహా ఉన్నటువంటి జిల్లాలని పరిగణలోకి తీసుకుపోవడం ఫస్ట్. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైజాగ్ నుంచి విడిపోయిన కొంత భాగం, శ్రీకాకుళం నుంచి విడిపోయిన కొంత భాగం కలిపి విజయనగరం జిల్లాని ఏర్పాటు చేసింది. ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకే ఆ రిజర్వేషన్ వెసులుబాటు అనేది ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు మేరకు. అక్కడి నుంచి మేము సుమారుగా వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు పైబడి మేము వలస వచ్చిన వాళ్ళు ఉన్నాము. ఇక్కడ వలస వచ్చిన వాళ్ళకి మరి ఓబీసీ రిజర్వేషన్ లేదంటే జాతి అనేది ఒక చోట ఉండదు. ఒక ఎంప్లాయీ ఒక చోట నుంచి ఒకటికి పని కోసం కూటి కోసం వెళ్ళిపోతూ ఉంటాడు. మరి వెళ్ళిపోయిన చోట నీకు రిజర్వేషన్ లేదంటే మరి పుట్టిన పిల్లలకి ఏ రిజర్వేషన్తో ఆ పిల్లల్ని పెంచాలనేది మాకు ఫస్ట్ క్వశ్చన్. ఇది సుమారుగా యాభై సంవత్సరాలు మా పోరాటం. ఈ పోరాటం కొనసాగుతూనే ఉంది. దీనికి గతంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఫస్ట్ బీసీ రిజర్వేషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఎనిమిదిలో మరి ఇవ్వడం జరిగింది. నాడు అప్పటి వరకు కూడా బీసీ రిజర్వేషన్ కూడా లేని పరిస్థితి మరి మేము చూసాం. రెండు వేల ఎనిమిదిలో మాత్రమే మరి రిజర్వేషన్ ఇచ్చి బీసీలుగా ఫస్ట్ గుర్తించింది రెండు వేల ఎనిమిదిలో. అక్కడి నుంచి కూడా ఓబీసీ ఫలాలు మాకు అందడం లేదు. ఓబీసీ ఫలాలు అందకపోవడానికి ఒక మైనర్ కమ్యూనిటీ ఒక ఊరు పోతే అక్కడ వెయ్యి మంది ఉన్నారు, ఐదు వందల మంది ఉన్నారు అంటే అనుకోవచ్చు. మేము లక్షలాది మంది జనం ఈ జిల్లాలో నివసిస్తున్నప్పుడు మరి లక్షలాది జనాల యొక్క అభిప్రాయాలు మరి తీసుకోకుండా ప్రభుత్వాలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండుసార్లు గత ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్న tdp ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి, అలాగే రెండు వేల ఇరవై రెండులో ఒకసారి ప్రభుత్వాలు ఇక్కడ నుంచి మరి కేంద్రాలకి పంపడం జరుగుతుంది. కానీ కేంద్రం దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా రాష్ట్రం వైపే మరి ఆ బాల్ నెట్టివేయడం జరుగుతుంది. కాబట్టి విద్యకి సంబంధించిన జేఈ మెయిన్స్ కానీ ఎన్ఐటి కానీ ఇటువంటి విద్యకు సంబంధించిన సీట్లు కేంద్రానికి సంబంధించినవి ర్యాంకులు మంచి ర్యాంకులు వంద, రెండు వందలు, నూట యాభై, మూడు వందల ర్యాంకులు వచ్చిన వాళ్ళకి సరైన కాలేజీ ఎంపిక లేకపోవడం వల్ల రిజర్వేషన్ కోల్పోతున్నాం. ఆ రిజర్వేషన్ లేకపోవడం వల్లే సీటు కోల్పోతున్నాం. అలాగే టెన్త్ క్లాస్తో రైల్వే ఎంప్లాయీగా పోవాలన్నా, లేకపోతే ఒక ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఏదైనా కేంద్రానికి సంబంధించిన ఉద్యోగానికి పోవాలన్నా మరి సెంట్రల్ గవర్నమెంట్ రిజర్వేషన్ లేకపోవడం వల్ల అక్కడ మేము పోతున్నాం. దీంట్లో ఇంకొక ఆశ్చర్యం ఏమిటంటే మేము బీసీలం అయితే ఓబీసీ ఇవ్వాలా, మేము ఓసీగా పరిగణిస్తున్న మరి కేంద్రం ఈడబ్ల్యూఎస్ ఇవ్వాలా, రెండు మాకు వర్తించమంటున్నారు మరి కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు. మరి దీని మీద ఎన్సీబీసీకి వెళ్ళడం జరిగింది, మరి అక్కడ రిప్రజెంట్ చేయడం జరిగింది. అయితే పెండింగ్ is pending, మేము apply apply but not reply అన్నట్టే మా జీవితం అంతా కూడా మా జాతి కోసం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఇది మెయిన్ ఎజెండా. అలా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే మా జనాభాని ఎప్పుడు ఎక్కడ నిర్ధారించారో, సంఖ్యని ఎక్కడ లెక్కించారో కూడా మాకు తెలియని పరిస్థితి. మరి పదిహేను లక్షల పదహారు వేల మంది తూర్పు కాపులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు అని చెప్తున్నారు. పదిహేను లక్షల పదహారు వేల మంది ఏ జిల్లాలో ఉన్నారు అనేది మేము ఆర్టీలు కడితే ఎటువంటి లెక్కలు కూడా మరి కలెక్టరేట్ల దగ్గర లేకుండా ఉంది. మరి
మొత్తం వారాలుగా ఎంతమంది ఉంటారు? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు? అలాగే ఉత్తరాంధ్రకు ప్రత్యేకంగా ఎంతమంది ఉన్నారండి?
ఉత్తరాంధ్రకే ప్రత్యేకించి సుమారుగా పదిహేను లక్షల మంది జనాభా ఉన్నారండి. అక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు సుమారుగా వంద నూట యాభై సంవత్సరాల నుంచి వలస వచ్చిన ఇక్కడ జాతి సుమారుగా మేము ఇక్కడ ఇరవై లక్షల పైచిలకు ఉన్నాం. అయితే ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో పరిగణలో తీసుకుంటున్నారు తప్ప మిగతా పది జిల్లాల్లో మేము విస్తరించి ఉన్నాం, మమ్మల్ని పరిగణలోకి తీసుకోవడం లేదు. దానివల్ల మాకు ఐడెంటిటీ తక్కువైపోయింది. ఈ ఐడెంటిటీ తక్కువైపోవడం వల్ల మా ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో గుమ్ముగా ఒక చోట ఉండడం వల్ల వాళ్ళకి ఐడెంటిటీ ఉంది. మరి అక్కడి నుంచి వలస వచ్చిన మాకు ఐడెంటిటీ లేకపోవడమే మమ్మల్ని ప్రభుత్వాలు కూడా గుర్తించబడడం కారణమని మేము భావిస్తున్నాం అండి దాని విషయంలో. కాబట్టి ఏదైతే నలభై లక్షల జనాభాని మేము అంటున్నామో, మీరు పదిహేను లక్షలని మీరు అంటున్నారు, ఎంత జనాభా ఉందో ఒక కమిటీని వేయండి, ఖచ్చితంగా లెక్కలు బయట తీయండి, ఆ లెక్కలు తగ్గ కార్పొరేషన్ నిధులు మాకు కేటాయించండి అని అడుగుతున్నాం. పదిహేను లక్షలు ఉండొచ్చు, తగ్గితే ఇంకా పది లక్షలకు వెళ్ళిపోవచ్చు, లేదా మాది ఎంత ఉన్నదో నిర్ధారణ మాకు నిర్ధారణ కావాలి, మా లెక్కలకు బయట తీయాలా, తీసిన దాన్ని బట్టే మా కార్పొరేషన్ నిధులు కేటాయించండి.
అంటే ఉత్తరాంధ్రలో పదిహేను లక్షల మందిని కూడా అందులో చూపిస్తున్నారు అంటున్నారు. మరి ఇక్కడ మిమ్మల్ని ఏ ఏ క్యాస్ట్ బేస్లో ఎందులో చూపిస్తుంది జరుగుతుంది?
అదే అడుగుతున్నాం మేము. సెంట్రల్ గవర్నమెంట్ ఓసీలు అంటుంది, స్టేట్ గవర్నమెంట్ బీసీలు అంటుంది. బీసీలో ఏ కేటగిరీ చూపిస్తున్నారు? బీసీలుగా ఉన్నప్పటికీ కూడా రాజకీయ ప్రాధాన్యత లేదు, రాజకీయ ప్రాధాన్యత కూడా మాకు లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి మాకు ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఎంపీనో ఉంటే మా జనం ఎంతమంది ఉన్నారు అని చెప్పి చెప్పడానికే అతను తీసుకొని పోతాం. మాకు ఎటువంటి ఐడెంటిటీ లేదు, ఎటువంటి రా చట్టసభల్లోనూ ఎటువంటి ప్రాధాన్యత ఈ ప్రాంతం నుంచి లేకపోవడం మాకు చాలా ఇబ్బంది కదా. మేము గతంలో కూడా ఈ గవర్నమెంట్ కానీ ప అంతకుముందు ఉన్న గవర్నమెంట్ కూడా రిప్రజెంటర్లను తయారు చేయమని అడిగాం. మాకు ఇక్కడ ఉన్న రిప్రజెంటర్ని చట్టసభలో మాట్లాడే అవకాశాన్ని ఈ ప్రాంతం నుంచి కల్పించమని మేము అడుగుతున్నాం. ఈ ప్రాంతం నుంచి కల్పిస్తున్నాయి కదండి. ఇప్పుడు బాధ ఎక్కడుందో నొప్పి ఉన్న చోట నుంచే మందు రాయాల. ఎవరో బయట వాడికి నొప్పి ఎలా తెలుస్తుంది? మాకు నొప్పి తగులుతుంది, ఆ బాధ మేము పడుతున్నాము. కాబట్టి మాకు వెసులుబాటు కల్పించి ఇక్కడి నుంచి నాయకత్వాన్ని, ఇక్కడి నుంచి చట్టసభలకి మా పెద్దల్ని ఎవరినో ఒకరిని ఈ జిల్లాలో ఎక్కడి నుంచైనా తీసుకుంటే మా జనాభా మీద ఉద్యమం చేయడానికి ఆ నాయకుడి ద్వారా మేము ముందుకు వస్తాం.
అంటే ఇప్పుడు కార్యాచరణ ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు? అంటే ఇప్పుడు ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయాలు అందినట్టు కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. అంటే ఇంకా కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
కార్యాచరణ తప్పకుండా అండి. అంటే మేము ఇచ్చింది ఇప్పుడు వెసులుబాటు మీద ఆర్డర్ ఇమ్మని చెప్పేసి ఇచ్చాము. ఈ వెసులుబాటు మీద ఏదైతే ఆర్డర్ గతంలో కూడా మా పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు, ఏలూరు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చి ఉన్నారు. దాని తరహా ఆర్డర్ మాత్రం మేము ఇక్కడ కోరుతున్నాం. ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని మరి జాయింట్ కలెక్టర్ గారు మాకు చెప్పడం జరిగింది. మేము దాని మీద కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడైతే ఎన్సీబీసీలో జరగాల్సిన పని మీద అయితే ఖచ్చితంగా మా పెద్దలందరితో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వెసులుబాటు మీద మాత్రం మేము పోరాటానికి పోరాటం ఏం లేదని దీని మీద ఖచ్చితంగా ఆర్డర్ వస్తుందని మేము నమ్మశక్యంగా ఉన్నాము. దీని తర్వాత ఏదైతే పదిహేను లక్షల మంది జనాభా ఉన్నారో ఈ జనాభా మీద మాత్రం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అవసరమైతే కుల సంఘాలన్నింటిని ఏకం చేసి ప్రతి కుల సంఘంలో ఎంతమంది జనాభా ఉన్నారో మేమే ప్రభుత్వానికి ఒక రెఫరెండం కింద ఒక ఒక నోట్ ఇస్తాము. ఇంత ఈ పలానా గ్రామంలో ఎంతమంది జనాభా ఉన్నారని మేమే నోట్ రెడీ చేసి మేమే ప్రభుత్వాన్ని పంపించే కార్యక్రమం త్వరలో చేస్తాం.
Thank you. ఇది ఇది పరిస్థితి ప్రస్తుతం అయితే ఏదైతే ఉత్తరాంధ్ర మినహా మొత్తం అందరినీ కూడా ఈ యొక్క తూర్పు కాపులను ఎవరు కూడా సరైన గుర్తింపు లేదు. దీని గుర్తింపు లేకపోవడంతో అలాగే విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలన్నీ కూడా కోల్పోతున్నాం. ఏ కేటగిరీకి చెందిన వారో తెలియక గత కొన్నాళ్ళ నుంచి కూడా పోరాటాలు చేస్తున్నప్పటికీ దీనిపై ప్రభుత్వాలు కావచ్చు, రాజకీయ నాయకులు కూడా ఎవరో పట్టించుకున్న దాఖలాలు లేదు. కేవలం ఉత్తరాంధ్రలో ఉన్న వారిని వాళ్ళు తూర్పు కాపులు ఏదైతే ఓబీసీలుగా గుర్తించడం జరిగింది. మిగిలిన ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో స్థిరపడిన వారిని కూడా ఎటువంటి గుర్తింపు లేకపోవడంతో ఈ రోజు పోరాటం అయితే చేస్తున్నాం. ఇలాగే ఇప్పుడున్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దీనికి సంబంధించినటువంటి ఫిర్యాదులు అయితే ఇవ్వడం జరిగింది. దీనిపై ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాకు సరైన గుర్తింపు ఇచ్చి అలాగే రాజకీయంగాను అలాగే ఉద్యోగ విద్యా అవకాశాల్లో కూడా సరైన అవకాశం కల్పించాలంటూ కూడా ఈ యొక్క తూర్పు కాపులకు సంబంధించినటువంటి సంఘాలు ఈ రోజు కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయಕ್ಕೆ అయితే ఇచ్చి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి, అధ్యక్షులు కూడా ఆర్టీవీతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. అనిల్తో ప్రకాష్, rtv, కాకినాడ నుంచి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.